Karthika Puranam ఇరవై రెండో అధ్యాయం. పురంజయుడు కార్తీక పౌర్ణమ వ్రతమును ఆచరించుట. పురంజయుడు వశిష్ఠ మహాముని చెప్పిన ప్రకారం కార్తీక పౌర్ణమి రోజున శుచిగా దేవాలయంలోకి వెళ్ళి శ్రీమన్నారాయణుని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీహరిని గానం చేసి సాష్టాంగ నమస్కారం చేసి సూర్యోదయం కాగానే నదికి పోయి స్నానం ఆచరించి తన గృహముకు వెళ్ళెను. అట్టి సమయంలో విష్ణు భక్తుడైన ఒక వృద్ధ బ్రాహ్మణుడు మెడనిండా తులసిమాలను ధరించి పురంజయుని వద్దకు వచ్చి, రాజా, విచారించకు, నీవు వెంటనే చెల్లాచెదురైన నీ సైన్యాన్ని కూడగట్టుకుని మరలా యుద్ధానికి సంసిద్ధమయ్యి నీ శత్రురాజులతో పోరు సులభము, నీ రాజ్యము నీకు దక్కును అని దీవించి అదృశ్యమైనను. అతనెవరో మహానుభావుడుగా ఉన్నాడని ఆ వృద్ధుని మాటలను నమ్మి యుద్ధానికి సంసిద్ధుడైన పురంజయుడు శత్రురాజులతో ఘోరమైన యుద్ధము చేసెను. దెబ్బతిన్న కోద్రంతో ఉన్నటువంటి పురంజయుని సైన్యం దాటికి శత్రురాజులు సైన్యము నిలవలేకపోయెను. అదియునుగాక శ్రీమన్నారాయణుడు పురంజయుని యొక్క విజయానికి అన్ని విధాలా సహాయపడెను. అంతయు శ్రీమన్నారాయణి మహిమే కదా. ఆ యుద్ధంలో కాంబోజీ భూపాలులు ఓడిపోయిరి. పురంజయ రక్షింపుము రక్షింపము అని కేకలు వేయుచు పారిపోయిరి. పురంజయుడు విజయం పొంది తన రాజ్యమును తిరిగి సంపాదించెను. శ్రీమన్నారాయణ యొక్క కటాక్షానికి పాత్రులైన వారు శత్రుభయము కలుగునా? విషము తాగినను అమృతం వలె అవును. ప్రహ్లాదుడుకు తన తండ్రి అయిన హిరణ్యకశిపుడు విషమును ఇవ్వగా శ్రీహరిని ప్రార్థించి త్రాగగానే అది అమృతమయ్యెను. శ్రీహరి కృప వలన సూర్యచంద్రులు ఉన్నంత వరకు ధ్రువుడు జీవించి ఉండును కదా. హరినామ స్మరణ చేసిన వారికి శత్రువుల నుండి బాధలు కలగవు. అధర్మము ధర్మముగా మారును. దేవానుగ్రహము లేనివారు ధర్మమే అధర్మమగును. తాడే పామే ఖర్చును. కార్తీక మాసంలో నదీ స్నానం ఆచరించి దేవాలయంలో జ్యోతి వెలిగించి దీపారాధన చేసినచో సర్వ విపత్తుల నుండి పటాపంచులగును, సకల సౌఖ్యాలు కలుగును. విష్ణు భక్తితో ఆ వ్రతమును ఆచరించిన వారు ఏ జాతి వారైనను పుణ్యము కలుగును. బ్రాహ్మణులుగా జన్మించి సకల శాస్త్రంలో చదివి కూడా విష్ణువుపై భక్తి లేని వారు శూద్రులతో సమానమగును. వేద వేద్యాలను మునరించి దైవభక్తి గలవాడు కార్తీక మాస వ్రత నిష్ఠానుష్ఠాన పరుడు అయినటువంటి భక్తుని హృదయంలో భగవంతుడు ఎప్పుడూ కొలువై ఉండును. సంసార సాగరం నుంచి విముక్తిని చేయగలడు. జాతి భేదము తేడా లేకుండా విష్ణు భక్తి ప్రభావము వర్ణాతీతము. వ్యాసుడు, అంబరీషుడు, శౌనకాది మహామునులు, మరెందరో రాజాదిరాజులు కూడా విష్ణు భక్తితో విష్ణువును పూజించి ముక్తిని పొందారు. శ్రీహరి భక్తవత్సలుడు, సదా పుణ్యాత్ములను కంటికి రెప్పలా కాపాడుతుంటాడు. ఎవరైనా శక్తి లేని వెడల వారు తమ ద్రవ్యము వెచ్చించుటకు వీలు కాని ఎడల శ్రీహరి నని నామస్మరణ చేస్తే చాలు వారిని ఉద్ధరిస్తాడు. శ్రీహరి జగతోద్ధారుడు, భక్తరక్షకుడు, ఆదినారాయణుడు తన భక్తులకు సదా సంపదలను నొసంగుతూ కాపాడుతూ ఉంటాడు. శ్రీమన్నారాయణుడు సర్వాంతర్యామి, వెయ్యి సూర్యభగవానుల తేజస్సుతో వెలిగిపోతూ ఉంటాడు. నిరాకారుడు, నిర్వికల్పడు, నిత్యానందుడు, నీరజాక్షుడు, పద్నాలుగు లోకములను తన దివ్య దృష్టితో కాపాడుతున్నటువంటి ఆదినారాయణుడు. అటువంటి శ్రీ మహావిష్ణువుకు అతి ప్రీతికరమైన కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో ఎవరు పూజించెదరో వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉండును. ఆ ఇంట సిరి సంపదలతో కలకల్లాడును. కార్తీక మాసంలో శుచైన పురాణ పఠనమును ఎవరు చేస్తారో వారి పితృదేవతలు సంతసించెదరు, వారి వంశమంతయు తరించును. ఇది ముమ్మాటికి నిజము. కార్తీక పురాణము ఇరవై రెండో అధ్యాయము సమాప్తం.